శరణ్య దర్శన్ ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వస్తారు. ఇక అప్పుడు శరణ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఇక దర్శన్ కాళ్ళకి దండం పెడుతూ ఉంటే ఇక అప్పుడు దర్శన్ కొంగుమడి ఉంటుంది కదా అది ఇప్పేసేస్తాడు. ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పి షాక్లో శరణ్య లేచి చూస్తూ ఉంటే అప్పుడు దర్శన్ ఇలా అంటాడు, ఏమని ఆశీర్వదించాలి? నన్ను ప్రతి క్షణం ఇలాగే నువ్వు చీట్ చేస్తూ ఉండాలి అని ఆశీర్వదించమంట, నా జీవితాన్ని నాశనం చేయాలి నువ్వు అని నేను కోరుకొని ఆశీర్వదించమంటావా అనగానే ఏమంటున్నారండి అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు శరణ్య ఏంటండి మీరు మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదే నీకు, పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పి తన మెడలో ఉన్న పూలదండని తీసి విసిరి కొడతాడు. దర్శన్ చాలా కోపంగా యాంగ్రీగా మాట్లాడుతూ ఉంటాడు. ఏమైందండి, నేనేం తప్పు చేశాను అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే ఆపుతావా అని చెప్పి ఇక దర్శన్ ఇలా అంటాడు, నువ్వు చేసింది తప్పు అనరు, నమ్మక ద్రోహం అంటారు. నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఎలాగైనా ఈ పెళ్లిని మీరే ఆపండి అని నేనంటే సరే అండి అని చెప్పి మాటిచ్చావు, కానీ ఆ మాట నిలబెట్టుకున్నావా? నాతోని తాళి కట్టించుకున్నావు. నువ్వు చేసిన ఈ నమ్మక ద్రోహానికి, ఈ మోసానికి దీన్ని ఏమనాలి నేను, ఏం పేరు పెట్టాలి చెప్పు చెప్పు శరణ్య అని చెప్పి గట్టి గట్టిగా దర్శన్ అలా అరుస్తూ ఉంటే శరణ్య నేనేం చేశాను, ఏమైంది, ఎక్కడ మిస్టేక్ అయిందని చాలా షాక్లో ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో ప్రోమోలో చూపించింది. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.